Hi friends, welcome to my channel. ఈరోజండి కుక్కర్లోనే ఈజీగా చేసుకునే biryani అండి. దీన్నేనండి వెజ్ donne biryani అని కూడా అంటారు. వెజిటేబుల్స్తోనండి మిల్ మేకర్ ఎక్కువగా వేస్ట్ చేశాను, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకోనండి, ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి అండి, ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఆనియన్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఒక చిన్న సైజు టమాటా వేసాను. ఈ టమాటా కూడా ఫ్రై చేసుకోవాలండి. టమాటా కొంచెం ఉడికిన తర్వాత చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. కుక్కర్లో చేస్తున్నానండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కొంచెం నెయ్యి వేసాను, కొంచెం నూనె వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే మనం మసాలా దినుసులు వేసుకోవాలండి. వెజిటేబుల్స్ అన్నీ మీకు నచ్చిన ఏవైనా వేసుకోవచ్చు. నేను క్యారెట్, బీన్స్ వేసాను. మీకు అవైలబుల్లో ఏవి ఉంటే అవి వేసుకోవచ్చండి. ఆనియన్ అండి సన్నగా కట్ చేసి వేసుకున్నాను అండి. మార్నింగ్ అండి పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా ఈజీగా చేయొచ్చండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మిల్ మేకర్లు అండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే వేడి నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలండి. తర్వాత నీళ్ళ నుంచి తీసేసి ఈ విధంగా వేసుకోవాలి. మిల్ మేకర్ కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనండి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలండి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అన్నీ మనం గ్రైండ్ చేసుకున్నాం కదా. కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. ఇది మొత్తం ఫ్రై అవ్వాలండి. దీంట్లోనే ధనియాల పొడి, ఉప్పు, కారం అండి, biryani మసాలా వేసాను. దీంట్లోనే కొంచెం పెరుగు వేసుకోవాలి. వెజిటేబుల్స్, మిల్ మేకర్లు అంతా ఉడికే వరకు అండి ఒక ఫైవ్ మినిట్స్ అండి మూత పెట్టేసి ఉంచాలి. కొంచెం నూనె పైకి తేలే వరకు అండి. చూసారు కదా. ఇప్పుడు దీంట్లోనే మనం ఒక గ్లాస్ రైస్ కండి ఒకటిన్నర వాటర్ సరిపోతుందండి. ఒకటికి రెండు తీసుకుంటే మెత్తగా అయిపోతుంది. కొంచెం పొడి పొడిగా రావాలంటే వాటర్ కొంచెం తక్కువగా తీసుకోవాలి. నేను ఇప్పుడు ఈ biryani అండి నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో అండి మనం రైస్ వేసుకోవాలండి. నేను ముందే నానబెట్టుకున్నాను రైస్ అండి. మీ కుక్కర్ను బట్టండి వన్ ఆర్ టూ విజిల్స్ పెట్టుకోవాలి. చూసారు కదండి, చాలా బాగా వచ్చిందండి.
పొడి పొడిగా చాలా బాగుంది. దీనికి ఏ కర్రీ కూడా అవసరం లేదండి, గ్రేవీ కూడా అవసరం లేదు, చాలా బాగుంది. నేను సింపుల్గా అండి రైతా, ఆనియన్, లెమన్తో సర్వ్ చేసుకున్నానండి. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.